ఈరోజు సోమవరపు సురేంద్ర సనా పెంచలయ ఈ కడప టౌన్ సంబంధించిన వ్యక్తి ఇతని మీద రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మనకి క్రైమ్ నెంబర్ త్రీ నాట్ సిక్స్ బై ట్వంటీ ఫోర్ లో ఒకటి చీటింగ్ మరియు ఫోర్ నైన్టీ డే కేసు కింద ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది అప్పటి నుంచి ఇతను పరారీలో ఉన్నాడు ఇతను కంప్లైంట్ యొక్క వర్షన్ ఏంటంటే అతన్ని వాళ్ళ ఇతను ఎవరైతే ఈ సోమవారం సురేంద్ర అనే వ్యక్తి ఉన్నాడో ఇతను మాయమాటలు చెప్పేసేసి క్రైస్తవ మ్యాట్రిమోని ద్వారా మ్యారేజ్ చేసుకున్నాడు రెండు వేల ఇరవై లో ఇతను ఏంటంటే మైనింగ్ బిజినెస్ చేస్తాను కన్సల్టేషన్ నడుపుతాను నాకు పెట్రోల్ బంక్ ఉంది దానికి శాంక్షన్ అయింది అని చెప్పేసి ఇట్లాంటి అన్ని కూడా మోస్ఫూర్తిమైన మాటలు చెప్పి ఇతను ఈమె దగ్గర ఉన్నటువంటి డబ్బుని అంటే డబ్బు ఒక తొమ్మిది లక్షల రూపాయల క్యాష్ ని తీసుకున్నాడు అలాగే ఒక ముప్పై తిరాల బంగారం కూడా ఇతను ఏం చేసిందంటే నా దగ్గర ఉంటే జాగ్రత్తగా ఉంటాయని ఒక ఏజెంట్ లాగా వ్యవహరించు అంటే ఈ నీ బంగారం మొత్తం కూడా నీ దగ్గర సేఫ్టీ ఉండదు నా దగ్గర సేఫ్టీ ఉండదు అని చెప్పేసి ఒక ముప్పై తరాల బంగారం తీసుకున్నాడు తీసుకుని తొమ్మిది లక్షల రూపాయల డబ్బులు తీసుకుని ఇతను లాస్ట్ ఇయర్ ఇక్కడ భువనగిరి టౌన్ నుంచి ఎస్కేప్ అయ్యిండు ఇతని గురించి మేము విచారించగా తెలిసింది ఏంటంటే గతంలో కూడా ఒక ముగ్గురు అమ్మాయిని విజయవాడకు సంబంధించిన ఒక ఇద్దరిని ఖమ్మం సంబంధించిన వాళ్ళని మోసం చేసిండు అంటే వాళ్ళకి కూడా ఏంటంటే ఫాల్స్ ఆఫ్ మ్యారేజ్ అంటే మీ మ్యారేజ్ తీసుకుంటా అని చెప్పేసి కూడా వాళ్ళని కూడా చీటింగ్ చేస్తే వాళ్ళు కూడా కొంత అమౌంట్ వాళ్ళతో సెటిల్ చేసుకుని వాళ్ళతో కేసులు కాకుండా వాళ్ళు విత్డ్రా చేయించుకున్నాడు ఇప్పుడు మూడు గతంలో మూడు ఇష్యూస్ అయిపోయితే ఇది ఫోర్త్ ఇష్యూ మన భువనగిరి టౌన్ లోది ఇప్పుడు ప్రజెంట్ చూసుకుంటే కడపలో మళ్ళీ అగైన్ తను ఒక అమ్మాయిని కూడా మళ్ళీ చీట్ చేసి ఇంకొక అమ్మాయిని కూడా మ్యారేజ్ చెప్పి తెలుస్తుంది అక్కడ ఇతని పేరు ప్రతాప్ రెడ్డి ఇతనేది పేరు అనమాట ఇప్పుడు ప్రస్తుతం సోమవారం సురేంద్ర రెడ్డి అసలు ఇతను ప్రతాప్ రెడ్డి అని చెప్పేసి పేరు మార్చుకుని ఆమె తన యొక్క గతం చరిత్ర ఐ మీన్ ఈ మ్యారేజ్ అన్ని గురించి తెలియజెప్పకుండా ఆమెను మ్యారేజ్ చేసుకుని అక్కడ కూడా ఒక కొడుకుందండి అని చెప్పేసి తెలుస్తుంది ఇతన్ని ఈ రోజు మనము మన యొక్క భువనగిరి టౌన్ లో హౌసింగ్ బోర్డు కాలనీ వద్ద ఉన్నాడని చెప్పి సమాచారం రావడంతో మనం వెళ్లి అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది అంటే మరి ఇతను ఇతని యొక్క ఇతను పెళ్లి పేరుతో పలువురు మోసం చేసినట్టుగా ఇతను అంగీకరించిండు ఇది మీరు కూడా పబ్లిక్ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ యొక్క మ్యాట్రిమోని వెబ్సైట్స్ కూడా గుడ్డిగా నమ్మడానికి వీల్లేదు మీరు అందరి వారి యొక్క బంధువుల వివరాలన్నీ కూడా చెక్ చేసుకొని అన్ని వీటి యొక్క క్యారెక్టర్ అన్నింటినీ కూడా పరిశీలించుకొని మ్యారేజ్ విషయంలో ముందుకు పోతే బెటర్ అని చెప్పేసి కోరుతుంది ప్లీజ్ లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ టు బీసీఎన్ తెలుగు న్యూస్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు బీసీఎన్ తెలుగు న్యూస్